ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు ఆరవ రాశి కన్యారాశి వారి jyoshyam చూద్దామండి. గవ్వల శాస్త్ర ప్రకారం ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది gavvalu మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో భూతభవిష్యత్తు వర్ధమానం, అక్టోబర్ నెల దసరా దీపావళి ఘడియ, అలాగే యమ యమ విధియ ఘడియ, అలాగే వారి జాతకంలో చూడాలంటే మాత్రం నాగుల చవితి నాగుల పంచమి ఘడియ, మరి జ్యోతిష బలం ఎలా ఉందో గవ్వలేసి కౌంట్ చేసి చూద్దామండి. కన్యారాశి వారి జాతకం. కన్యారాశి వారి జాతకంలో ఐదు gavvalu పడ్డాయండి. కన్యారాశి వారి వైష్ణవ గుణము గుణం ఉంటుంది. వీరి జాతక బలానికి వ్యాపార గుణం ఉంటుంది. వీరు వ్యాపారం చేసిననుకో తిరుగు ఉండదండి. సామాన్యంగా డబ్బులు ఖర్చు పెట్టరు, రూపాయి రూపాయి కూడగడతారు. ఖర్చు పెడితే ఒకటేసారి ఖర్చు పెడతారు. క్లాస్ మైండ్ ఉంటుంది వీరి జాతక బలానికి. వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం సామాన్యంగా వీరు మాత్రం ఎవరికి చేయి సాచరండి. చెయ్యి అనేది ఒకరికి అయ్యా అప్పని అడిగేవారు కాదు. వీరి జాతకానికి ఆత్మవిశ్వాసం చాలా ఉంటుంది. రెండోది సున్నిత హృదయం ఉంటుంది. వీరి జాతక బలానికి కోపం కూడా తొందరపాటు వలన వస్తుంది. కానీ మాత్రం సూర్యమహారదశ అంటే ఉత్తర నక్షత్రం వారికి మాత్రం తొందరపాటుతనం ఎక్కువ ఉంటుంది. కానీ హస్త నక్షత్రం వారికి మాత్రం ఆలోచన శక్తి చాలా ఉంటుంది, నిదానమైన యోగం ఉంటుంది. గణపతి మహారాజు పుట్టిన హస్త నక్షత్రం అండి. ఆ విఘ్నేశ్వరుడు పుట్టిన హస్త నక్షత్రం వారికి అయితే ఓపిక చాలా ఉంటుంది. ఉత్తర నక్షత్రం వారికి మాత్రం హడావుడి ఉంటుందండి వారి జాతక బలానికి. ముఖ్యంగా వ్యాపార రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వారికి. కానీ వ్యవసాయ రంగంది కావచ్చు, పండ్ల తోటది కావచ్చు, మూడవది వీరి జాతకానికి మాత్రం బియ్యం వ్యాపారం కావచ్చు, ఆహార పదార్థాల వ్యాపారం కావచ్చు. అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం కంప్యూటర్ది యాప్ కంప్యూటర్ రంగం సంబంధించింది కావచ్చు, రెస్టారెంట్ రంగం సంబంధించింది కావచ్చు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మెడికల్ రంగం వ్యాపారం కావచ్చు. అలాగే వీరి జాతక బలానికి గృహ నిర్మాణాలకు సంబంధించిన వ్యాపారం అంటే అది చాలా ఉంటాయండి. ప్లాస్టిక్ అయినా సరే, టీవీ అయినా సరే, ఇంకా స్టీల్ సామాన్ అయినా సరే, మనం వాడే వస్తువులన్నీ సెల్ ఫోన్ ఉంటాయండి, చాలా వరకు ఉంటాయి. అలాంటి వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరికి కలిసి రాని వ్యాపారం అంటే లెదర్ వ్యాపారం అండి. లెదర్కి సంబంధించిన వ్యాపారం కలిసి రాదు. చెప్పుల వ్యాపారం కావచ్చు, షూల వ్యాపారం కావచ్చు, కలిసి రాదు వీరి జాతకానికి. వస్త్ర వ్యాపారం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం అని నిందలు, నీలాప నిందలు చాలా ఉంటాయి వీరి పేరు మీద. కానీ స్త్రీలకు మగవారి నుంచి నిందలు ఉంటాయి, మగవారికి స్త్రీల నుంచి నిందలు ఉంటాయండి. మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వ్యసనం అయితే వీరికి సామాన్యంగా పారదండి. ఏదైనా వ్యసనం పారిందనుకో మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటాయండి. వ్యసనాల్లో ఆరు వ్యసనాలు ఉంటాయండి, ఒక్క వ్యసనం అంటూ కాదు. అంటే అరిషడుగా వర్గాలు ఉంటాయి. కొందరికి మోహం ఉంటుంది, కొందరికి కామం ఉంటుంది, కొందరికి క్రోధం ఉంటుంది, కొందరికి లోభం ఉంటుంది, కొందరు మదమాశ్చర్యం ఉంటుంది. ఇందులో ఏదైనా ఒక వ్యసనం వీరికి అబ్బిందనుకో మాత్రం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది.
గొప్ప గొప్ప ఇంట్లో ఇంటిలో పుట్టి ఆ ఇంటికి మాత్రం చాలా వరకు చెడు పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిక్కు చికాకు దరిద్ర బాధలు తొలగిపోవాలంటే మాత్రం పెద్దల మాట ప్రకారం నడవాలి. కులదేవత కులదేవుడిని ఆరాధన చేయాలి. రెండోది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. చేస్తే వారికి తిరుగు ఉండదండి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి కన్యారాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే నాలుగు గవ్వలు పడ్డాయండి. రాహు మార్గదర్శి జాతకం పడ్డదండి. రాహు రాహుగ్రహం మంచిగా ఉంటే అండి వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రాజకీయ రంగంలో కలిసి వస్తుంది, సినీ ఫీల్డ్లో కలిసి వస్తుంది, టీవీ ఫీల్డ్లో కలిసి వస్తుంది, కళారంగంలో కలిసి వస్తుంది, నాట్యరంగంలో కలిసి వస్తుంది, అలాగే మాత్రం క్రీడారంగంలో కలిసి వస్తుంది, అలాగే వీరి జాతకంలో ఉద్యోగ రంగంలో కలిసి వస్తుంది, వ్యాపార స్థానంలో కలిసి వస్తుంది, దైవస్థానంలో కలిసి వస్తుంది. కొందరు కొన్ని సంవత్సరాలు దేవుళ్ళని పూజ చేస్తుంటే కూడా వాళ్ళ కష్టాలు గట్టెక్కవండి. కానీ మాత్రం రాహు మహాదశ మంచిగా ఉంటే మాత్రం కొన్ని సంవత్సరాల నుంచి కుటుంబాన్ని, సమాజాన్ని, స్నేహితుల్ని, సన్నిహితుల్ని హింసలు పెట్టినా కూడా మాత్రం అది సడన్గా బంద్ చేసి ఏదన్నా ఒక దేవుణ్ణి మొక్కితే వారికి మంచి జరుగుతుందండి ఆటోమేటిక్గా. ఏంది ఇన్నాళ్ళు ఇతను చాలా ఇబ్బంది పెట్టిండు, ఇలా సడన్గా మారిండు, ఇంత మంచి అవుతుంది ఏంది అని చాలామంది ఆశ్చర్యపోతారు. మేము ఇంతమంది దేవుళ్ళని పూజ చేస్తున్నాం, మాకు కావట్లేదు అంటున్నాం అండి. దానికి కారణం ఏంటంటే అండి రాహు మంచి స్థానంలో లేకపోవటం. రాహు మంచి స్థానంలో లేకపోవడం మూలంగా ఎంతమంది దేవుళ్ళని పూజ చేసినా కూడా మాత్రం లేటుగా మంచి జరుగుతుంది, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కానీ రాహు మంచి స్థానంలో ఉంటే మాత్రం మంత్రసిద్ధి ఉంటుంది. కాబట్టి వారు ఎన్ని చెడు పనులు చేసినా కూడా మాత్రం లాస్ట్కు మంచి దారికి వచ్చి మాత్రం దైవస్థానాన్ని నమ్మినా, పెద్దల మాటని నమ్మినా కానీ మాత్రం మంచిగా బాగుపడే లక్షణం ఉంటుందండి. రాశి వారికి మంచి జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మాత్రం రాహు స్థానం మంచి జరగాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం రాహుగ్రహాన్ని మాత్రం సూత్రం పఠించాలండి. నవగ్రహ సూత్రాల్లో రాహుని మాత్రం పూజించాలి. రెండవది వీరి జాతక బలానికి చూడాలంటే దుర్గాదేవతకు పూజించాలి. మూడవది మాత్రం మంగళవారం నియమం పాటించాలి. నాలుగవది శుక్రవారం మాత్రం లక్ష్మీ పూజ చేయాలి. ఐదవది వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యసనాలకు దూరం ఉండాలి. ఆరవది మాత్రం స్త్రీ విషయంలో మాత్రం వాళ్ళని హేళన చేయటం కానీ తీసి పడేయటం కానీ చేయకూడదు. అలాగే మాత్రం స్త్రీలు పురుషులను హేళన చేయటం కానీ తీసి పడేయటం కానీ ఇలాంటి సంఘటనలు చేయకూడదు. చేస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుందండి. ఇప్పటివరకైతే మొత్తం తొమ్మిది గవ్వలు పడ్డాయండి. రాశివారి పేరు మీద, కన్యరాశి వారి పేరు మీద మూడవసారి గవ్వలేసి చూద్దామండి. మూడవసారి గవ్వలేస్తే ఇంకా నాలుగు గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి రాహు సంఖ్య వదిలిపెట్టట్లేదు. వీరి జాతక బలానికి ముఖ్యంగా వీరి జాతకంలో ఛాయాగ్రహం అండి.
తొమ్మిది గ్రహాల్లో ఈ రెండు గ్రహాలు రాహుకేతు గ్రహాలు, ఛాయాగ్రహాలు, రాక్షస వర్గం. కరెక్ట్ మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే అమావాస్య రకంగా పుణ్యం ఒక రకంగా ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారు ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. కానీ పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు ఉంటుందండి. ఎంత గొప్ప స్థానంలో ఉన్నా ఎక్కడ పోయినా మాటలు పడాల్సిన అవసరం ఉంటుందండి. ఈ నెల అయితే వీరికి చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రెండవ విశేషం ఏంటంటే మాత్రం దీపావళి దసరా ఘడియ ఉన్నది ఈ నెల కాబట్టి మాత్రం అమ్మవారి ఘడియ, రాహువుకు అధిపతి మాత్రం అమ్మవారు కనకదుర్గమ్మ. కనకదుర్గ దుర్గమ్మకు అధిపతి మనం పూజని బట్టి ఉంటుందండి. అమ్మవారిని పూజ చేయడం మూలంగా మాత్రం రాహుగ్రహస్థానంలో రాహుకాలంలో మాత్రం మంగళవారం రోజు పూజ చేయడం చాలా వరకు మంచిది. అలాగే శుక్రవారం చేయడం చాలా వరకు మంచిది. కొన్ని ప్రాంతాల్లో గురువారం కూడా చేస్తారు, ఆదివారం కూడా చేస్తారు. ఏ వారం చేసినా కానీ మాత్రం రాహుకాలం ఘడియలో అమ్మవారిని పూజ చేయడం చాలా వరకు మంచిది. వీరి జాతక బలంలో మాత్రం ముఖ్యంగా మాత్రం పసుపు కుంకుమార్చనతో పసుపు కుంకుమతో అర్చన చేపించడం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం అమ్మవారి సకల నామాలు జపించడం చాలా వరకు మంచిది. జపించకపోయినా పర్వాలేదు, పఠించినా కూడా చాలా మంచిది. లేకుంటే మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం ఐదుగురు స్త్రీలు కానీ, పదకొండు మంది స్త్రీలు కానీ, ఇరవై ఒక్క మంది స్త్రీలు కానీ ముత్తైదు పూజ చేపించుకోవడం కూడా చాలా మంచిది. సంతాన దోషం ఉన్నా, అలాగే సంసార దోషం ఉన్నా, కుటుంబ దోషం ఉన్నా, ఆరోగ్య దోషం ఉన్నా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ అన్వేషణ ఉన్న, వ్యాపార స్థానం ఉన్నా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ నెల చాలా వరకు మాత్రం ఈ రాశి వారికి మాత్రం మొత్తం పదమూడు gavvalu పడ్డాయండి. ఐదు నాలుగు నాలుగు పదమూడు gavvalu, వన్ ప్లస్ త్రీ అలా వేసినా కూడా నాలుగవ సంఖ్య వీరికి వదిలిపెట్టట్లేదండి. నలుగురుల పేరు ప్రఖ్యాతులు సంపాదించుకునే అవకాశం ఉంది. అలాగే నలుగురు కన్ను కూడా వీరి మీద దృష్టి చాలా ఉంటుంది కాబట్టి మాత్రం నలుగురు మాట ప్రకారం వీరు నడిస్తే చాలా మంచిదండి. లేకుంటే ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.